Hello friends, Brahmamudi serial June 3rd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని రాజుని తీసుకొని రిసార్ట్కి వెళ్తుంది కదా, 2 రోజులు అతడితోనే ఉండి తను సొంతం చేసుకోవాలని ప్లాన్ అయితే వేస్తుందనమాట. అయితే కావ్యని కూడా పంపిస్తారనమాట అదే రిసార్ట్కి. అండ్ అలాగే రాహుల్ ఏమో నగలన్నీ తీసుకొచ్చి, గిల్ట్ నగలు తీసుకొచ్చి పెడతాడనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్య నుంచి రాజుని ఎలాగైనా దూరం చేయాలని చెప్పి రాజుని రిసార్ట్ తీసుకొని వెళ్తుంది యామిని. దారిలో పదే పదే కావ్యని గుర్తు చేసుకుంటూ ఉంటాడు రాజు. ఏంటి బావ ఏం మాట్లాడట్లేదంటే, ఏముంది మాట్లాడడానికి, ఇష్టపడే వాళ్ళతో ఎంతసేపు మాట్లాడినా ఇంకా మాట్లాడాలనిపిస్తుంది, ఇంకా కాసేపు వాళ్ళతో ఉండాలనిపిస్తుంది అని యామిని చెప్పగానే, అవును యామిని నువ్వు చెప్పింది నిజమే అని మనసులో అనుకుంటాడు అనమాట. నా గుండె నా కోసం కాదు కళావతి గారి కోసమే కొట్టుకుంటుంది. నేను రాజు రిసార్ట్లోకి వెళ్ళగానే కళావతి రిసార్ట్లోకి వెళ్ళగానే కళావతి గారికి నా మనసులో ఉన్న ప్రేమ చెప్పేయాలని చెప్పి రాజు ఫిక్స్ అవుతాడనమాట. నా గుండెల్లో ఉన్నది నువ్వేనా నిజం బయటపడతానని అనుకుంటాడు. ఇంకోవైపు కావ్యను రాజు జీవితంలోనే లేకుండా చేస్తానని మనసులోనే శబ్దం చేసుకుంటుంది యామిని. ఇటుపక్క రాహుల్ స్వప్న 7 వారాల నగలు దొంగతనం చేస్తాడు కదా, కొట్టేసిన వాటిలో గిల్ట్ నగలు అంటే డూప్లికేట్ నగలు తయారు చేసుకుని తీసుకొస్తాడు. స్వప్న రూమ్లోనికి లాకర్లో గిల్ట్ నగలు దాచేసి దొంగతనం తనపై పడకుండా జాగ్రత్త పడాలని అనుకుంటాడు. కానీ తీరా చూస్తే స్వప్న బయట ఎక్కడ పాపనాడేస్తుందిలే నేను కబోర్డ్లో పెట్టేద్దాం అనుకుంటాడు. తీరా చూస్తే కబోర్డుకి లాకేసి ఉండడంతో కీ కోసం రూమ్లో వెతుకుతుంటాడు. ఇదేంటి ఈ మధ్య కబోర్డుకి తెగ లాకేసేస్తుంది, ఏంటి సంగతి అనుకుంటాడు. అప్పుడు అక్కడ స్వప్న వస్తుంది. ఏం వెతుకుతున్నావు అని రాహుల్ అడుగుతుంది. పవర్ బ్యాంక్ కోసం వెతుకుతున్నాను అబద్ధం ఆడతాడు. అని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉందని స్వప్న అంటుంది. అప్పుడు రాహుల్ అనుకుంటాడు మనసులో, ఇదేమో లోపల ఉంది అనుకుంటే బయట ఉంటుంది, బయట ఉంటేనేమో బయట ఉంది అనుకుంటే లోపల ఉంటుంది అనుకుంటాడు. నీ గురించి తెలిసి నేను పిచ్చి పిచ్చి వేషాలు ఎలా వేస్తానని చెప్పి రాహుల్ భయం పడినట్లు నటిస్తూ ఉంటాడు అనమాట. అదంతా రుద్రాణి చూస్తుంది బయట నుంచి. రాహుల్ బాడీ లాంగ్వేజ్ చూసి ఏదో తప్పు చేశాడని అటుగా వెళ్తున్న రుద్రాణి చూస్తుందనమాట. నీ చూపులు దొంగ చూపులు ఉన్నాయని కొడుకుతో అంటుంది అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత. నీ ఓవర్ యాక్షన్ చూడగానే నువ్వేదో చెడ్డ పని చేసావని ఈజీగా తెలిసిపోతుందని చెప్పి రుద్రాణి అంటుంది. అదే మమ్మీ, రాజ్ యామినితో పెళ్లి జరిగిన తర్వాత స్వరాజ్ గ్రూప్కి ఎండి నువ్వేనని ఇంట్లో వాళ్ళందరూ నమ్మించే ప్రయత్నాలు చేస్తున్నావు కదా, అది చెడగొడితే నేను చంపేస్తాను అని చెప్పి కొడుకు వార్నింగ్ ఇస్తుంది అనమాట. ఎలాగైనా రాహుల్ని ఆ ఎండి చేయాలని ప్రయత్నాలు చేస్తుంది కదా, అవి చెడగొట్టద్దు అని వార్నింగ్ ఇస్తుంది అనమాట. నేను ఏ తప్పు చేయలేదని చెప్పి బుకాయిస్తాడు అనమాట రాహుల్. నగల గురించి స్వప్నకు తెలిసేలోపు గిల్ట్ నగలు లాకర్లో పెట్టేయాలని అనుకుంటాడు. ఇంకా ఇటుపక్క రాజుతో కలిసి రిసార్ట్లో అడుగుపెడుతుంది యామిని. రాజుని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని కలలు కంటూ ఉంటుందన్నమాట. పెళ్లికి ముందే మనం మన లైఫ్ మొదలు పెడదామని చెప్పి రొమాంటిక్గా మాట్లాడుతుంది. ఒక రూమ్లోకి వెళ్ళి పక్కన కూర్చొని, నీతో గడిపే ఈ 2 రోజులు నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలని రాజు చేయి పట్టుకుంటుంది. కానీ రాజు మాత్రం చేయి వదిలించుకుని యామినికి దూరంగా జరుగుతాడనమాట. అదేంటి బాబు మనం కాబోయే భార్య భర్తలం కదా అని యామిని అంటుంది. ఇంకా కాలేదు కదా అని రాజు చెప్తాడు. యామిని దగ్గరకు వచ్చి ముద్దు పెట్టబోతుండగా రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, లేచి వెళ్ళిపోతాడు, బయటకు వచ్చేస్తాడు.
ఇంకా అదే రిసార్ట్కి కావ్య వస్తుంది. యామిని రూమ్లోనే వదిలేసి కావ్యని కలవడానికి వెళ్తాడు రాజు. అంటే కింద బయటికి వెళ్ళిన తర్వాత కావ్య కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు తప్పించుకున్నా కానీ నువ్వు మళ్ళీ నా దగ్గరికి రావాల్సిందని చెప్పి రాజును ఉద్దేశించి యామిని అనుకుంటుందన్నమాట. కావ్య వచ్చిన విషయం తెలిసినా ఆమె సడన్గా చూసినట్లు మీరు ఇక్కడ సడన్ సర్ప్రైజ్ అని రాజు అంటాడు. కావ్య రిసెప్షన్లో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే తను వచ్చి తెలుసుగా కానీ సడన్ సర్ప్రైజ్ అన్నట్టు యాక్షన్ చేస్తాడనమాట. రాజు కావ్య కనిపిస్తుంది. ఇంకా నేను ఇక్కడికి వచ్చిన విషయం తెలిసే మీరు నన్ను కలవడానికి ఇక్కడికి వచ్చారు కదా అని రాజుపై కావాలని రివర్స్ అటాక్ చేస్తుంది అనమాట కావ్య. నా ఫ్రెండ్ని కలవడానికి వచ్చానని చెప్పి రాజు బుకాయిస్తాడు. ఇంకా మీరు నా కోసం వచ్చారని అనుకున్నానని కావ్య అంటుంది. మీకోసం వచ్చానని చెప్తే హ్యాపీగా ఫీల్ అయ్యేవారని రాజు అడుగుతాడు. ఈ రోజు మొత్తం తనతోనే టైం స్పెండ్ చేయాలని కావ్యని కోరతాడు రాజు. నాతోనే ఉండంట, నా దగ్గర అంత టైం లేదండి అని కావ్య చెప్తుందనమాట. ఇంకా ఈ రాజు బయటికి వెళ్ళి ఎంతసేపు రాబోయేసరికి రాజు కావ్యని వెతుక్కుంటూ రాజుని వెతుక్కుంటూ యామిని కిందకు వచ్చేస్తుంది. యామిని కంట్లో కావ్య పడకుండా ఉండాలని చెప్పి రాజు చాలా కంగారు పడతాడు అనమాట. కావ్యని తీసుకుని ఆమె రూమ్లోకి వచ్చేస్తాడు. అమ్మయ్య చూడలేదని రాజు అనుకుంటాడు. ఎవరండి ఎవరు చూడలేదని కావ్య అడుగుతుంది. నా ఫ్రెండ్ అని రాజు తడబడుతూ సమాధానం చెప్తాడనమాట. యామిని అని చెప్తే మళ్ళీ అక్కడ గొడవలు అయిపోతాయి ఎక్కడ అని చెప్పి యామిని పేరు చెప్పకుండా ఫ్రెండ్ అని దాచేస్తాడనమాట. ఇంక ఇటు పక్క ఏమో దాని లక్ష్మి కొడలి క్లాస్ పీకుతుంది అనమాట. అదేంటి అంటే లంచ్ బాక్స్ అప్పు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ కనిపిస్తుంది. ఏంటిది శోభనం అయిపోయి తెల్లారి పూజ చేయాలని తెలీదా అని చెప్పి అనుకొని అప్పు దగ్గరికి వెళ్ళి ఏంటి అప్పు డ్యూటీకి వెళ్తుందేమో అని అనుకుని అపోహపడిన దాని లక్ష్మి వెళ్ళి కోడలపై ఫైర్ అవుతుంది అనమాట. నీకు పెద్దవాళ్ళ మాట అంటే లెక్కలేదా, శోభన అయిన మరుసటి రోజు ఇంట్లో పూజ పెట్టుకుంటారు కదా అది కూడా తెలియదా అని క్లాస్ పీకుతుంది అనమాట. అయినా నువ్వు ఇంట్లో శోభన అయిపోయి పూజ చేయాలని, అయినా నువ్వు మగరాయిళ్ళ పెరిగావు కదా నీకెలా తెలుస్తాయి ఇవన్నీ అని గొడవ చేస్తుంది అనమాట. డ్యూటీకి ఎలా వెళ్తావని అంటుంది. అప్పు డ్యూటీకి వెళ్ళడం లేదు అత్తే, డ్యూటీకి వెళ్ళడం లేదు, 3 రోజులు లీవ్ పెట్టిందని అప్పుడే అక్కడికి వచ్చిన కళ్యాణ్ దాన్ని లక్ష్మికి చెప్తాడనమాట. అదేంట్రా నా కళ్ళ ముందే లంచ్ బాక్స్ పెట్టుకుంటూ కనిపిస్తుంటే డ్యూటీకి వెళ్ళడం లేదని అంటావేంటని కళ్యాణ్పై విరుచుకుపడుతుంది దాని లక్ష్మి. అదేం లేదు అత్తయ్య గారు, ఇన్నాళ్ళు కావ్యకు నాకు లంచ్ బాక్స్ పెట్టింది కదా, ఇప్పుడు తను లేదు కాబట్టి లంచ్ బాక్స్ ఎలా రెడీ చేసుకోవాలో ప్రాక్టీస్ చేసుకుంటున్నాను, అంతేకాని నేను డ్యూటీకి వెళ్ళడం లేదని అప్పు అంటుంది. ఇంకా నిజం బయటపడటంతో ఏ కారణం తప్పుని తిట్టాలో తెలియక, ఇదేమన్నా పోలీస్ ట్రైనింగ్ అనుకున్నావా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి, సరేలే వెళ్ళి ఫస్ట్ పూజ గది ప్రిపేర్ నీట్గా శుభ్రం చేయపో అని అలాగ గట్టిగా అరిసి వెళ్ళిపోతుంది అనమాట దాని లక్ష్మి. ఇంకా ఏంటి అప్పుడే కోడలపై మొదలు పెట్టావా యుద్ధం అని చెప్పి దాని లక్ష్మి ప్రకాశం గారు కూడా సెటార్లు వేస్తాడు. ఇంకా రాజుతో 2 రోజులు రిసార్ట్. ఇంకా కళ్యాణ్ వచ్చి ఇంకా నాన్న అమ్మ మీద బాగానే మాట్లాడుతున్నా అంటే ఈ మాత్రం లేకపోతే నేను మర్చిపోయినట్టు ఈ మాత్రం లేకపోతే అది నన్ను ఆడుతుందిరా అని చెప్పి అనుకుంటారు. ఇంక వీళ్ళందరూ ముగ్గురు నవ్వుకుంటారు అనమాట. ఇది అయిపోయిన తర్వాత రాజుతో 2 రోజులు రిసార్ట్లో ఏకాంతం గడపాలని యామిని ప్లాన్ చేస్తుంది కదా, కానీ యామిని వదిలిపెట్టి కావ్యతో కలిసి బయటికి వెళ్ళాలని రాజు ప్లాన్ చేస్తాడు. రిసార్ట్లో రాజుని కావ్యని చూసి యామిని షాక్ అవుతుంది. రాజు కావ్య కలిసి బయటికి వెళ్తుండగా యామిని చూస్తుందనమాట.
మరి యామిని వీళ్ళని ఆపుతుందా లేదా? అండ్ అలాగే రాజ్ కావ్యతో ఎక్కడికి వెళ్తున్నాడు? యామినిని వదిలేసి వెళ్తే యామిని ఊరుకుంటుందో ఊరుకోకుండా ఎలాంటి ప్లాన్ వేస్తుంది? అండ్ అలాగే రాహుల్ తీసుకొచ్చిన గిల్ట్ నగలను స్వప్న కనిపెడుతుందా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.